Congress party బీసీలకు 42% స్థానిక సంస్థల ఎన్నికల్లో కోటా దానికి సంబంధించి బిల్లును అసెంబ్లీలో ప్రవేశపెట్టి ఆమోదించడం నిజంగా ప్రజా సంఘాల, కుల సంఘాల విజయంగా భావిస్తున్నాం. దాంట్లో ప్రధాన పాత్ర బీసీ సమాజ్ అని ఘంటాపథంగా చెప్పగలుగుతాం. ఎందుకొరకంటే కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఎన్నికల హామీగా కామారెడ్డి డిక్లరేషన్లో మేము అధికారంలోకి వస్తే 42% రిజర్వేషన్లు అమలు అయిన తర్వాతనే స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్తామని ప్రకటించి ఆనాడు బీసీల అభిమానాన్ని చూరగొని అధికారంలోకి రావడం జరిగింది. తదనంతరం జరిగిన పరిణామాల నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ ఓటర్ల జాబితా ఆధారంగా స్థానిక సంస్థలకు వెళ్లాలని ఒక ప్రపోజల్ తీసుకొచ్చినప్పుడు ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా వ్యాప్తంగా బీసీ సమాజ్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున మేము నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా బీసీ సమాజ్ ఆధ్వర్యంలో కార్యక్రమం చేయడం జరిగింది. దాని తదనంతరం రాష్ట్ర స్థాయిలో చాలా బీసీ సంఘాలు, కుల సంఘాలు, ప్రజా సంఘాలు అందరూ కలిసి పెద్ద ఎత్తున చర్చలు, దీక్షలు, ఆమరణ దీక్షల తర్వాత కాంగ్రెస్ పార్టీ 42% రిజర్వేషన్ అమలుకు, సమగ్ర కులగణనకు ఆ రోజు ముందుకు రావడం జరిగింది. మేము కాంగ్రెస్ పార్టీని ఈరోజు అభినందిస్తున్నాం. ఎందుకొరకంటే రాహుల్ గాంధీ గారి ఆదేశాల మేరకు కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో కులగణన నిర్వహించి 42% రిజర్వేషన్లకు విద్యా, రాజకీయ, ఉద్యోగాల్లో రిజర్వేషన్ గురించి ఈరోజు అసెంబ్లీలో పెట్టడం మేము నిజంగా హర్షిస్తున్నాం. అదేవిధంగా ముఖ్యమంత్రి గారికి, బీసీ మంత్రికి, పీసీసీ అధ్యక్షుల గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఇంత ఛాలెంజ్గా తీసుకొని ఈరోజు ఆ బిల్లును అసెంబ్లీలో ప్రవేశపెట్టిందో, కేంద్రంపై ఒత్తిడి తెచ్చి 9వ షెడ్యూల్ రాజ్యాంగంలో చేర్పించి దాన్ని అక్కడ బిల్లు పాస్ అయ్యే విధంగా కృషి చేస్తేనే రేవంత్ రెడ్డి సర్కారు బీసీలపై ఉన్న చిత్తశుద్ధిని చాటుకున్నట్టుంటుంది. ఎందుకొరకంటే మేము చేసినాం, మేము అసెంబ్లీలో బిల్లు పాస్ అయింది, మేము ఆమోద ముద్ర వేసినాం, సెంట్రల్ పంపించడం కేంద్రం చేతిలో ఉందని తప్పించుకునే ప్రయత్నం చేస్తే మాత్రం మళ్ళీ బీసీ వర్గాల నుంచి పెద్ద ఎత్తున వ్యతిరేకతను కూడగట్టుకోవాల్సి వస్తుంది. ఎందుకొరకంటే మన ఉదాహరణ చూసుకుంటే తమిళనాడు ప్రభుత్వం వాళ్ళు 9వ షెడ్యూల్లో చేర్చి పార్లమెంట్లో బిల్లు పాస్ అయ్యేంత వరకు తమిళనాడుకు సంబంధించిన అన్ని పార్టీస్ అఖిలపక్ష నాయకులు మొత్తం ఢిల్లీలో మకాం వేసి బిల్లు పాస్ అయిన తర్వాతనే వాళ్ళు తమిళనాడుకు తిరగడం జరిగింది. అంటే వాళ్ళ ఒక చిత్తశుద్ధితో ఆ రోజు బీసీల పక్షాన ఉండి ఆ బిల్లు పాస్ అయ్యే విధంగా చేసుకుని వచ్చారు. సేమ్ అదే స్పిరిట్తో మన తెలంగాణ ప్రభుత్వం ఇక్కడ ఉన్న ఆల్ పార్టీస్ నాయకులతో అఖిలపక్ష నాయకులు అందరూ వెళ్ళి ఢిల్లీలో ఆ బిల్లు పాస్ అయ్యేంత వరకు కేంద్రంపై ఒత్తిడి తీసుకొచ్చి ఖచ్చితంగా అమలు చేయాలని బీసీ సమాజ్ డిమాండ్ చేస్తుంది. ఎందుకొరకంటే భారతీయ జనతా పార్టీ కూడా గత అసెంబ్లీ ఎన్నికల్లో మేము అధికారంలోకి వస్తే బీసీని ముఖ్యమంత్రి చేస్తామని ప్రకటించి వాళ్ళు బీసీల పక్షాన నిలబడ్డారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో బీసీలకు ఎక్కువ ఎమ్మెల్యే సీట్లు కూడా కేటాయించడం జరిగింది. భారతీయ జనతా పార్టీ బీసీల పక్షాలు ఉన్నట్లు అర్థమవుతుంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ అఖిలపక్ష అందరూ కలిసి ఢిల్లీలో పెద్ద స్థాయిగా మీరు బీజేపీపై ఒత్తిడి తెస్తే తప్ప ఈ బిల్లు అసెంబ్లీలో, పార్లమెంట్లో 9వ షెడ్యూల్లో చేర్చే విధంగా అవకాశం ఉంటుంది. మేము ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం, కాంగ్రెస్ పార్టీకి కానీ, బీజేపీ కానీ, ఇతర పార్టీస్, బీఆర్ఎస్ కానీ, ఆల్ పార్టీస్కి ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం. మీరు తెలంగాణలో బీసీలకు అనుకూలంగా మీరు ఉండాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా 42% రిజర్వేషన్ బిల్లును అమలు చేయవలసిందే. లేదంటే మాత్రం రేపు జరగబో స్థానిక సంస్థల ఎన్నికల్లో ఖచ్చితంగా మీరు బీసీల వ్యతిరేకులుగా ముద్రపడే అవకాశం ఉంటుంది. బీసీల ఆగ్రహానికి కూడా గురి కావాల్సి వస్తుంది. మేము రేవంత్ రెడ్డి గారికి ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం, మీరు ఈ 42% రిజర్వేషన్ బిల్లుకు సంబంధించి మీరు రాహుల్ గాంధీ ఆదేశాల మేరకు ఏ విధంగా అయితే ఒక ఛాలెంజింగ్గా తీసుకొని ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఈ సమగ్ర కులగణన చేశారో, అదే స్పిరిట్తో మీరు ఈ బిల్లు పాస్ అయ్యే విధంగా రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో 42%తోనే మీరు స్థానిక సంస్థలకు వెళ్ళాలని మేము బీసీ సమాజ్ తరఫున డిమాండ్ చేస్తున్నాం.